Angel బ్రోకింగ్లో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడ్ చేసి 10 షేర్లు బోనస్గా పొందండి. జస్ట్ సైన్ అప్ అయితే చాలు. మీ ఫోన్ నెంబర్ ఎంటర్ చేసి ఓటీపీ ఎంటర్ చేయండి. ఆ తర్వాత పాన్ కార్డ్, ఆధార్ కార్డ్, అలాగే బ్యాంక్ స్టేట్మెంట్ కూడా అప్లోడ్ చేయండి. ఆ తర్వాత ఓ సెల్ఫీ, ఓ ఈ సైన్ చేస్తే చాలు. మీ అకౌంట్ 24 గంటల్లో యాక్టివేట్ అయ్యాక మా నంబర్కి యాక్టివేట్ అని వాట్సాప్ చేయాలి. ఆ తర్వాత మీ డీమ్యాట్ అకౌంట్లో మేము చెప్పిన 10 బ్యాంకింగ్ షేర్స్ బై చేసి స్క్రీన్ షాట్ పెడితే చాలు. ఆ అమౌంట్ మీకు యూపీఐ ద్వారా పంపిస్తాము. అంటే మీకు 10 షేర్లు బోనస్ గా వచ్చినట్టే. ఆ తర్వాత మీరు ఆ షేర్స్ ని సెల్ చేసుకుంటారో ఇన్వెస్ట్ చేసుకుంటారో మీ ఇష్టం. డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ద్వారా మాత్రమే మీకు ఈ బోనస్ షేర్లు వస్తాయన్నది మాత్రం గుర్తుపెట్టుకోండి. స్టార్ కపుల్ ఫహద్ ఫాజిల్ నజ్రియా నజీమ్ కు ఏమైంది? ఇదే ఇప్పుడు సోషల్ మీడియాలో చర్చ. మరీ ముఖ్యంగా కేరళలో ఆమె ఫ్యాన్స్ రకరకాల ఊహాగానాలు చేస్తున్నారు. ఇదిగో తోక అంటే అదిగో పులి అంటున్నారు. ఫహద్ నజ్రియాలు విడాకులు తీసుకోబోతున్నారనేది ఇప్పుడు హాట్ టాకింగ్ పాయింట్ గా మారింది. దీనంతటికీ కారణం కొన్ని నెలలుగా ఆమె ప్రపంచానికి దూరంగా ఉన్నారు. తన సినిమా సూక్ష్మదర్శిని సూపర్ హిట్ అయినా కూడా ఆమె బయటకు రాలేదు. ఒకప్పుడు సోషల్ మీడియాలో తెగ యాక్టివ్గా ఉండే నజ్రియా ఇప్పుడు మాత్రం మొత్తానికే కనిపించకుండా పోయింది. పైగా ఆమెకు కేరళ సర్కారు నుంచి ఉత్తమ నటిగా ఫిలిం క్రిటిక్స్ అవార్డు కూడా గెలుచుకుంది. చివరకు ఆమె తన 30వ పుట్టినరోజును కూడా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోలేదు. ఎప్పుడూ యాక్టివ్గా ఉండే నజ్రియా సడన్ గా మాయమైపోయింది. అయితే తాజాగా ఆమె ఇన్స్టాలో ఓ పోస్ట్ పెట్టింది. అదే ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. అందులో కొన్ని మిస్టరీ కథలు కూడా ఉన్నాయి. ముందుగా ఆమె పెట్టిన మెసేజ్ ఏంటో చూద్దాం. అందరికీ హలో, మీరంతా బాగున్నారనుకుంటున్నాను. నేనెందుకు మీకు దూరంగా ఉన్నానో చెప్పాలనుకుంటున్నాను. మీ అందరికీ తెలుసు, నేను ఎప్పుడూ యాక్టివ్గా సోషల్ మీడియా కమ్యూనిటీలో కనిపిస్తాను. కానీ కొద్ది నెలలుగా మానసికంగా అలసిపోయాను. మానసిక ఆందోళనలు ఎక్కువయ్యాయి. శారీరకంగానూ ఇబ్బందులు ఎదుర్కొంటున్నాను. వాటి కారణంగానే మీకు దూరమయ్యాను. చివరకు నా 30వ పుట్టినరోజు జరుపుకోలేదు. సూక్ష్మదర్శిని విజయాన్ని కూడా ఆస్వాదించలేకపోయాను. కానీ నా పుట్టినరోజున అలాగే నా సినిమా విజయం సందర్భంగా ఎంతోమంది నాకు మెసేజ్లు చేశారు. కొంతమంది నా దగ్గర వారు కాల్స్ కూడా చేశారు. కానీ నేను వాటికి రెస్పాండ్ కాలేకపోయాను. నా స్నేహితులకు కూడా రిప్లై ఇవ్వలేదు. అందుకు క్షమించాలి. నిజంగా మీరంతా నన్ను మన్నిస్తారనుకుంటున్నాను. నేను నా సంతోషాన్ని మీతో పంచుకోలేకపోయినందుకు నిజంగా సారీ. నేను పూర్తిగా మానసిక సంఘర్షణలో కూరుకుపోయాను. నాతో నటించిన వాళ్ళు, పరిశ్రమకు చెందిన సన్నిహితులకు కూడా నేను సారీ చెబుతున్నాను. వర్క్ విషయంలో కూడా చాలామంది నన్ను కలిసేందుకు ప్రయత్నించారు. కానీ అందుబాటులోకి రాలేకపోయాను. నేను మీకు ఖచ్చితంగా అసౌకర్యాన్ని కలిగించుంటాను. ఎందుకంటే సినిమాల కోసం మీరు నన్ను కలిసేందుకు ప్రయత్నించారు. కానీ నా పరిస్థితుల వల్ల కలవలేకపోయాను. సరే, ఇవన్నీ ఇలా ఉంటే కేరళ ప్రభుత్వం నుంచి నాకు బెస్ట్ యాక్ట్రెస్గా ఫిలిం క్రికెట్ అవార్డు రావడం సంతోషం. ఇది చాలా సంతోషం కలిగించే విషయం. ఈ అవార్డు ఇచ్చినందుకు ప్రభుత్వానికి కృతజ్ఞతలు. అవార్డులు గెలిచిన వారందరికీ అభినందనలు. ఇప్పుడున్న పరిస్థితుల్లో నా ప్రయాణం చాలా కఠినమైనది. మానసిక ఒత్తిడుల నుంచి కోలుకుంటున్నాను. రోజు రోజుకు మళ్ళీ నార్మల్ స్థితికి వస్తున్నాను. మీరు నన్ను అర్థం చేసుకుంటున్నందుకు thanks. ఇలాంటి కష్ట సమయంలోనే మీ అందరి సాయం కావాలి. మీ మద్దతు కూడా నాకు అవసరం. కానీ నేను ఇంకా కోలుకోవాలంటే చాలా సమయం కావాలి.
మళ్ళీ సాధారణ స్థితికి వచ్చే వరకు నేను కాస్త దూరంగా ఉంటాను. ఇప్పుడే ఇదెందుకు చెబుతున్నానంటే నా కుటుంబం, నా స్నేహితులు, అభిమానులకు ఏం జరిగిందో చెప్పాల్సిన బాధ్యత నాపై ఉంది. ఎందుకంటే సడన్ గా ఈ లోకం నుంచి మాయమైతే ఏం జరిగిందోనని కంగారు పడతారు. మళ్ళీ మీ అందరినీ కలుస్తాను. మీ మద్దతుకు నా thanks. ఇట్లు మీ నజ్రియా అంటూ పోస్ట్ పెట్టింది నజ్రియా. ఈ పోస్ట్కి సమంత సహా ఎంతోమంది సెలబ్రిటీలు లైక్ చేశారు. మీరు తొందరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. అయితే చాలా మంది ఇప్పటికే పుకార్లు పుట్టించేశారు. మలయాళం ఫిల్మ్ ఇండస్ట్రీలో అయితే కొంతమంది ఏకంగా ఫహద్ నజ్రియాలు విడాకులు తీసుకుంటున్నారని చెబుతున్నారు. కొంతమంది అయితే ఆమె ప్రెగ్నెంట్ అని కూడా ప్రచారం చేస్తున్నారు. వీటన్నింటికీ నజ్రియా సమాధానం ఇవ్వలేదు. కానీ ఒక క్లూ ఇచ్చారు. తాను పెట్టిన పోస్టులో నజ్రియా నజీం ఫహద్ అనే పేరు మీదే పోస్ట్ ఉంది. ఆమె ఐడిలో కూడా భర్త ఫహద్ పేరుంది. కాబట్టి విడాకులు అనేవి రూమర్స్ మాత్రమే అనుకోవచ్చు. అయితే సినిమా హిట్ అయ్యాక కేరళ ప్రభుత్వం నుంచి అవార్డు వచ్చాక కూడా ఆమె మానసిక ఆందోళనలకు, సంఘర్షణకు ఎందుకు లోనవుతున్నారు? సూక్ష్మదర్శిని సూపర్ హిట్ అయింది. అందులో ఆమె నటనకు మంచి మార్కులు వచ్చాయి. చాలా మంది ఓటీటీలో కూడా చూసి థ్రిల్ అయిపోయారు. ఇక ఆమె భర్త ఫహద్ జాతీయ స్థాయిలో పేరు తెచ్చుకున్నారు. వరుసగా సినిమాలు చేసేస్తున్నారు ఆయన. మరి నజ్రియాకు ఏమైందనేది మిస్టరీగా మారింది. ఎందుకంటే ఆమె నిర్మాతగా, నటిగా చాలా బిజీ. అయితే సూక్ష్మదర్శిని సినిమా తర్వాత కొత్త సినిమాలేవి కూడా అంగీకరించలేదు. కనీసం దర్శకులు, నిర్మాతలు ఆమెను కలిసేందుకు ప్రయత్నించినా కూడా తన మేనేజర్ ద్వారా నో చెప్పేస్తున్నారట. ఈ రూమర్స్ బలపడటానికి కారణం ఆమె తన భర్తతో కనిపించకపోవటం. కేవలం తన తమ్ముడు ఎంగేజ్మెంట్లోనే భర్త ఫహద్తో కనిపించింది. ఆ తర్వాత ఇద్దరు మళ్లీ కలిసి కనిపించలేదు. ఇక 11 ఏళ్లుగా వీరిద్దరి మధ్య ఎలాంటి సంతానం కూడా లేకపోవడంతో అదో కారణం అంటున్నారు. మరోవైపు 40 ఏళ్ళొచ్చిన ఫహద్ ఫాజిల్కు అలాగే 30 ఏళ్లున్న నజ్రియాకు మధ్య ఏజ్ గ్యాప్తో వచ్చే అభిప్రాయ భేదాలు కూడా అంటున్నారు. అయితే ఫహద్కు పిల్లలంటే ఇష్టం, కానీ పిల్లలు కనడం నజ్రియాకు ఇష్టం లేదని, అందుకే వారి మధ్య విభేదాలు వచ్చాయని కూడా అంటున్నారు. ఇదంతా కేరళ సోషల్ మీడియాలో జరుగుతున్న చర్చ. అయితే ఇది వీరికి కొత్త ఏం కాదు. వీరి ప్రేమ మొదలైనప్పుడు పెళ్లి చేసుకున్నా కూడా చాలా రూమర్సే వచ్చాయి. మంచి అవకాశాలు వస్తున్న సమయంలోనే ఫహద్ను పెళ్లి చేసుకుని సినిమాలకు దూరమైంది నజ్రియా. మరి ఆ ప్రేమ పెళ్లి గురించి ఒకసారి తెలుసుకుందాం. నజ్రియా రాజారాణితో ఒక్కసారిగా పాపులర్ అయిపోయింది. కానీ అప్పటికి ఫహద్ పాపులర్ కాలేదు. అతను తన టాలెంట్ ఇంకా ప్రూవ్ చేసుకోలేదు. అయితే ఫహద్ ఫాజిల్, నజ్రియా నజీం బెంగళూరు డేస్ మూవీలో భార్యాభర్తలుగా నటించారు. ఈ సినిమాలో వీరిద్దరి ఆన్ స్క్రీన్ కెమిస్ట్రీ అద్భుతంగా కుదిరింది. అదే సినిమా సెట్స్ పై వీరి ప్రేమ కథకు పునాది పడింది. ఈ సినిమాలో కపుల్స్ గా నటించిన ఈ జంట మూవీ విడుదలకు ముందే నిశ్చితార్థం చేసుకోబోతున్నట్లు కూడా ప్రకటించారు. ఇక ఫహద్ ఫాజిల్ కుటుంబం కేరళలో చాలా ఫేమస్. ఆయన తండ్రి చాలా ఫేమస్ డైరెక్టర్. మన తెలుగులో కిల్లర్ సినిమా కూడా తీశారు. కేరళలో స్టార్ హీరోస్ తో ఎన్నో బ్లాక్ బస్టర్స్ అందించారు. అయినా సరే ఫహద్ ఫాజిల్కి మాత్రం అప్పటికి బ్రేక్ రాలేదు. కానీ నజ్రియా అప్పటికి చాలా ఫేమస్ అయిపోయింది. అయినా కూడా ఫహద్ని పెళ్లి చేసుకోవడానికి నజ్రియా ఒప్పుకుంది. ఫహద్తో ప్రేమ పెళ్లి గురించి ముందుగా ప్రస్తావించింది నజ్రియానే. సినిమా సెట్లోనే ఫహద్ దగ్గరకు వెళ్లి తనను పెళ్లి చేసుకోమని అడిగిందట. ఈ విషయాన్ని స్వయంగా ఫహద్ చెప్పారు. జీవితాంతం ఆమె నన్ను జాగ్రత్తగా చూసుకుంటానని చెప్పింది. నాతో ఎవరూ కూడా ఇలాంటి మాట చెప్పలేదు. అలాంటి అమ్మాయి ప్రేమను ఎవరు కోరుకోరు అని చెప్పారు ఫహద్. ఇక పెళ్లి తర్వాత నజ్రియా నటనకు దాదాపుగా 4 ఏళ్లు విరామం తీసుకుంది. అది కూడా టాప్ స్టార్ గా ఉన్నప్పుడు.
కేవలం తన వివాహ జీవితంపైనే దృష్టి పెట్టింది. ఆ తర్వాత ఫహద్ ఫాజిల్ను వెనుకుండి నడిపించింది. ఆ తర్వాత ఫహద్ కి వచ్చిన సక్సెస్ లో నజ్రియా శ్రమ చాలా ఉందని చెప్పారు ఫహద్. నజ్రియా లేకపోతే ఈ విజయాలు సాధించలేకపోయేవాడనేమో అన్నారు. అయితే వీరి పెళ్లిపై చాలా ట్రోలింగ్స్ జరిగాయి. ఫహద్ నజ్రియా పెళ్లి తర్వాత సోషల్ మీడియాలో బాగా ట్రోలింగ్ ఎదుర్కొన్నారు. ఇద్దరి మధ్య వయసు తేడా భారీగా ఉంది. దీంతో బాగా నెగిటివ్ కమెంట్స్ వచ్చాయి. పెళ్లి నాటికి నజ్రియా వయసు 19 ఏళ్లు, ఫహద్కి 32 ఏళ్లు. అంతేకాదు పెళ్లి తర్వాత నజ్రియాను నటించకుండా అడ్డుకున్నారని కూడా విమర్శలు వచ్చాయి. వాటన్నింటినీ కూడా ఎదుర్కొంది ఈ జంట. పెళ్లి తర్వాత 4 ఏళ్లకు గాను నజ్రియా అంజలి మీనన్ దర్శకత్వం వహించిన కూడే సినిమాలో నటించింది. ఇక ఆ తర్వాత నజ్రియా ఫహద్ కలిసి ట్రాన్స్ సినిమాలో కూడా నటించారు. ప్రస్తుతం సక్సెస్ఫుల్ గా ఇద్దరు కెరీర్ కొనసాగిస్తూ ఉన్నారు. ఇక ట్రాన్స్ సినిమాతో అయితే ఫహద్ ఫాజిల్ వెనుతిరిగి చూసుకోలేదు. దేశవ్యాప్తంగా ఆయన పేరు తెచ్చుకున్నారు. ఇటు నజ్రియా కూడా చాలా ఏళ్ల తర్వాత తెలుగు సినిమాలో నటించింది. సుందరానికి తొందర ఎక్కువ. ఇలా ఇద్దరు సినిమాలు చేసుకుంటూ పోతున్నారు. అయితే ఫహద్ ఫాజిల్ కి పిల్లలంటే ఇష్టం. కానీ ఎక్కడే వీరిద్దరికి భేదాభిప్రాయాలు వచ్చాయట. మొత్తానికైతే ఏం జరుగుతుందనేది ఎవరికీ తెలియదు. కనీసం సినిమా వేడుకలు ఓపెనింగ్ సహా ఇతర విషయాల్లో నజ్రియా యాక్టివ్గా ఉండేది. కనీసం భర్తతో కూడా కనిపించకపోగా ఆయన ఒక్కరే మీడియాలో ఇప్పుడు కనిపిస్తున్నారు. దీంతో ఇప్పుడు రూమర్స్ మొదలయ్యాయి. మరేం జరుగుతోంది? నిజంగానే రూమర్సా లేదా విడాకులు తీసుకుంటున్నారా అనేది తేలిపోనుంది. లేదా ఆమెకు ఇతర అనారోగ్య సమస్యలు ఏమైనా వెంటాడుతున్నాయా అనేది కూడా తేలాల్సి ఉంది. ప్రస్తుతానికైతే ఇది రూమర్ మాత్రమే. మరి నజ్రియా అలాగే ఫహద్ విడాకులపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.